Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పదలక్ష్మి ఇంటికి వెళ్దాం అని విహారీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బయలుదేరుతూ ఉంటే లక్ష్మికి అంబిక కనిపిస్తుంది. విహారీ బాబు ఒక్క నిమిషం అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎంప్లాయీస్కి హెల్త్ కార్డులు కావాలని చెప్పి హాస్పిటల్ ఇన్ఛార్జితో మాట్లాడాను విహారీ బాబు, ఇక్కడ వరకు వచ్చాం కదా, హెల్త్ కార్డుల విషయం ఏంటో కనుక్కుని వెళ్దాం అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పదలక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి హాస్పిటల్లోకి వెళ్తూ ఉంటారు. అంబికమ్మ హాస్పిటల్కు ఎందుకు వచ్చుంటుంది? అంబికమ్మనే విహారీ గారి నాన్నగారి రిపోర్ట్లు చించి ఉంటారా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విషయం వెనుక అంబికమ్మ ఉందో లేదో వెంటనే తెలుసుకోవాలి. విహారీ గారి నాన్నగారి మర్డర్ కేసులో అంబికమ్మ హస్తం ఉంటే తప్పకుండా విహారీ గారికి కూడా అంబికమ్మ వల్ల ప్రమాదం పొంచి ఉంటుంది. అందుకే విషయం ఏంటో వెంటనే తెలుసుకోవాలి, అసలు రిపోర్ట్లు చించింది ఎవరో తెలుసుకోవాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారు వెళ్ళి హెల్త్ కార్డుల గురించి కనుక్కుంటూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని కనక మహాలక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ప్యూన్ యాదవ్ దగ్గరకు వెళ్తాడు. హాస్పిటల్కి సీసీ ఫుటేజ్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉంది మేడం అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. రావటానికి ముందు ఏం జరిగిందో ఒక్కసారి సీసీ ఫుటేజ్ చూపిస్తారా, అది కూడా రిపోర్ట్లు రూమ్ దగ్గరలో అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే రండి మేడం అని చెప్పి ప్యూన్ లక్ష్మిని తీసుకుని వెళ్తాడు. సీసీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటారు. సమయంలో సీసీ ఫుటేజ్లో కనక మహాలక్ష్మికి సుభాష్ కనిపిస్తాడు. ఇదేంటి సుభాష్ హాస్పిటల్కి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్ వచ్చాడంటే అంబికమ్మ కావాలని సుభాష్ని పంపించుంటుందా, అంబికమ్మే ఇదంతా చేసుంటుందా అని లక్ష్మి ఆలోచిస్తూ thank you అని చెప్పి ప్యూన్కి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గరికి వెళ్ళి హెల్త్ కార్డుల గురించి కనుక్కున్నారు విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనుక్కున్నాను లక్ష్మి, టూ త్రీ డేస్లో వాళ్ళు హెల్త్ కార్డులను ఆఫీస్కి పంపిస్తారంట అని కనక మహాలక్ష్మికి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ బాబు బయలుదేరదామా అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీతో కలిసి కారులో వెళ్తూ అసలు అంబికమ్మ విహారీ గారి నాన్నగారిని మర్డర్ చేపించుంటుందా, అందుకే రిపోర్ట్లు మాయం చేయడం కోసం సుభాష్ని హాస్పిటల్కి పంపించిందా అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ లక్ష్మి బావ హాస్పిటల్లో ఏం చేస్తున్నట్టు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. రోజు ఆ లక్ష్మి వచ్చిన తర్వాత దాన్ని అంతు చూస్తాను, బావతోనే కావాలని బయట తిరుగుతుందా, దాని సంగతి చెప్పాల్సిందే, దాన్ని బావకు దూరం పెట్టాల్సిందే అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి కాదంబరి ఇద్దరు కూడా సహస్ర దగ్గరికి వస్తారు. సహస్ర, ఏం ఆలోచిస్తున్నావే? కాసేపట్లో నీకు బావకు తొలి రాత్రి సమయంలో సంతోషంగా ఉండాలి కానీ ఎందుకు అంత కోపంగా చిరాగ్గా ఉన్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. బాధ ఎవరు చెప్పినా కూడా అర్థం చేసుకోరు అని సహస్ర బా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు అని కాదంబరి అడుగుతూ ఉంటే ఏం లేదులే అమ్మమ్మ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పద్మాక్షి, వసుధ, నువ్వు ఇద్దరు కలిసి సహస్రను రెడీ చేయండి, ముహూర్తానికి సమయం అవుతుందని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. విహారి ఇంకా రాలేదు కదమ్మా అని పద్మాక్షి అంటుంది. విహారి వస్తే మాత్రం ఎంతసేపట్లో రెడీ అవుతాడే, వాడు మగాడు, ఐదు నిమిషాల్లో రెడీ అవుతాడు. కానీ సహస్ర ఐదు నిమిషాల్లో రెడీ అవటం కుదురుతుందా? అందుకే ముందు సహస్రను రెడీ చేయండి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక మరోవైపు విహారి, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. పండు లక్ష్మిని చూసి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని చెప్పి లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏంటి పండు అని చెప్పి కనక కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ ఎందుకు పైన కోపంగా ఉందమ్మా, తన రూమ్కి రమ్మని చెప్పింది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే పండు వెళ్తానని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక విహారి ఇంట్లోకి వెళ్ళగానే, నాన్న విహారి వచ్చేసావా? రోజుకు సహస్రకు తొలి రాత్రి అని చెప్పాం కదా, సహస్ర రెడీ అవుతుంది కూడా ఫ్రెష్ అయ్యరా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అని చెప్పి విహారి అంటాడు. ఏంట్రా మనవడా అలా అంటున్నావు, పెళ్లి జరిగిన తర్వాత తంతు ముగించేయాలి కదా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అది కాదు తాతయ్య అని విహారి అంటూ ఉంటే, ఇంకేం చెప్పకు విహారి, వెళ్ళు త్వరగా ఫ్రెష్ అయ్యరా, కోసం మనవరాలు సహస్ర ఎదురు చూస్తుంది అని భక్తవచలం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక కూడా ఇంటికి వస్తుంది. సుభాష్కి ఫోన్ చేసి, వెంట్రుకంత దూరంలో సమస్య నుంచి బయటపడ్డాము, కాస్త అయితే విహారికి దొరికిపోయేదాన్ని అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. టెన్షన్ తీసుకోకు అంబిక, ఉన్నాను కదా, ప్రాబ్లంలో పడకుండా చూసుకుంటాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. వాళ్ళే రోజు సేవ్ అయ్యాను సుభాష్, thanks అని చెప్పడం చిన్న మాట అని చెప్పి అంబిక అంటూ ఉంటే, కావాల్సింది కలిసినప్పుడు అడిగి తీసుకుంటాలే అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే సుభాష్, ఇంట్లో రోజు విహారికి సహస్రకు తొలి రాత్రి అందరూ కూడా కాస్త హడావిడిగా ఉన్నారు, తర్వాత మాట్లాడతాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేసి అలా పక్కకు తిరిగేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి, ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు, ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
మిమ్మల్ని ఒక విషయం గురించి సూటిగా అడుగుతాను చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి అది ఆవిడది అడిగేది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కు ఎందుకు వచ్చారమ్మా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏదో వర్క్ మీద వచ్చాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంతేనా అమ్మా, విహారీ బాబును ఫాలో అవుతూ ఏమైనా వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడా ఎందుకు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ గారి నాన్నగారి మర్డర్ కేసు గురించి ఎంక్వైరీ చేయ చేయటం కోసం రిపోర్ట్లు ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చారు కూడా. ఆ విషయం తెలుసుకుని విహారీ బాబుని ఫాలో అవుతూ వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ విషయం గురించే తెలియదు లక్ష్మి, ఫ్రెండ్కి ఎవరికో యాక్సిడెంట్ అయింది, అదే హాస్పిటల్లో ఉన్నారంటే వచ్చానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, చెప్పింది నమ్ముతున్నాను, కానీ విహారీ గారి నాన్నగారి మర్డర్ కేసులో మీరు ఉండకూడదని దేవుడికి దండం పెట్టుకోండి. మర్డర్ కేసులో ఉన్నారని తెలిసిందే అనుకో, ఇన్ని రోజులు గురించి తెలిసిన నిజాలన్నీ కూడా విహారీ బాబు ముందు బయట పెడతాను. ఎందుకంటే విహారీ గారి నాన్నగారు మీకు సొంత అన్నయ్య, అన్నయ్య గారికే మీరు ప్రమాదం తీసుకొచ్చి పెట్టారంటే విహారీ గారు మీకు మేనల్లుడు, విహారీ గారికి ప్రమాదం తీసుకురారని నమ్మకం ఏంటి? అందుకే విహారీ గారు గురించి చెప్తేనైనా అలర్ట్గా ఉంటారు. ఖచ్చితంగా కేసులో ఉన్నారని తెలిస్తే విహారీ గారికి గురించి చెప్పేస్తాను, బండారం బయట పెడతాను అని కనక మహాలక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏ నీకు పిచ్చి పట్టిందా ఏంటి, ఇంట్లో పని మనిషిగా ఉంటూ వార్నింగ్ ఇస్తున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. పని మనిషిని కాదు, విహారీ గారి మనిషిని, ఇంటి మనిషిని. విహారీ గారికి ఎవరైనా ప్రమాదం తలపెట్టాలని చూస్తే ఊరుకోను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఏ పోవే పిచ్చిదానా అని చెప్పి అంబిక అంటుంది. ఇక కనక మహాలక్ష్మి అక్కడి నుంచి సహస్ర దగ్గరకు వెళ్తుంది. సహస్రమ్మ వచ్చాక రమ్మని పండుగ చెప్పారంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునే అని చెప్పి సహస్ర అంటుంది. ఏంటమ్మా ఏమైనా కావాలా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ కాసేపు బయటకు వెళ్ళు, లక్ష్మి రెడీ చేస్తుందిలే అని చెప్పి సహస్ర అంటుంది. ఎందుకే దాంతో రెడీ చేపించుకోవడం, రెడీ చేస్తాను కదా అని పద్మాక్షి అంటుంది. ప్లీజ్ అమ్మా అని చెప్పి సహస్ర పద్మాక్షిని అడగటంతో సరే నీ ఇష్టం అని చెప్పి పద్మాక్షి పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడు సహస్ర ఏ లక్ష్మి డోర్ వేసిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పింది చేస్తావా లేకపోతే ఎక్స్ట్రా పర్సన్ వేస్తావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి డోర్ దగ్గరకు వేసి వస్తుంది. ఇక అప్పుడు సహస్ర ఏ లక్ష్మి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే బావతో కలిసి చట్టా పట్టాలు వేసుకుని తిరగటానికి వెళ్ళావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అయితే విషయం ఏంటో చెప్పు, బావతో కలిసి పటాన్ చెరువు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావో చెప్పు అని సహస్ర.
చెప్తూ ఉంటుంది. ఆఫీస్ వల్ల హెల్త్ కార్డ్ గురించి మాట్లాడడం కోసం హాస్పిటల్కి వెళ్ళామమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చెప్పేది నిజమా అని సహస్ర అడుగుతూ ఉంటే అబద్ధం ఎందుకు చెప్తానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. విషయం గురించి కాకుండా మరో విషయం గురించి నువ్వు హాస్పిటల్కు బావతో కలిసి వెళ్ళావని తెలియాలి, అప్పుడు చంపేస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మికి సహస్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే అగో అక్కడ మల్లెపూలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి తలలో పెట్టు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మికి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి మల్లెపూలు తీసుకొచ్చి సహస్ర తలలో పెడుతుంది. అలాగే కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుకునిరా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే సరే అమ్మ అని చెప్పి కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పాలు కలుపుతూ సహస్రమ్మకు విహారీ బాబుకు రోజు తొలి రాత్రి. ఇక విహారీ బాబు శాశ్వతంగా సహస్రమ్మకు సొంతమైపోతాడు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ విహారీతో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లక్ష్మి పాలు రెడీగా ఉన్నాయా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. రెడీగా ఉన్నాయమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసుధ యమున ఇద్దరు కలిసి విహారీ రూమ్కి వెళ్ళి విహారీ రెడీగా ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ ఇప్పుడు ఇవన్నీ వద్దు అంటే వినట్లేదేంటి అని విహారీ అంటాడు. లేదు నాన్న, పద్మాక్షికి కోపం వస్తుంది, అలా మాట్లాడుకు అని చెప్పి యమున అంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి సహస్రను తీసుకుని పాల గ్లాస్తో విహారీ రూమ్ దగ్గరకు వస్తుంది. సహస్రను రూమ్లోకి పంపించి పాల గ్లాస్ ఇస్తుంది. ఇక సహస్ర పాల గ్లాస్ తీసుకుని విహారీ దగ్గరకు వెళ్ళి బావా పాలు తాగు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర అర్థం చేసుకో, తొలి రాత్రి ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర అర్థం చేసుకో అని విహారీ అంటూ ఉంటాడు. మనసులో ఏముందో తెలియాలి బావా అని చెప్పి సహస్ర అంటుంది. ఎందుకు సహస్ర ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి విహారీ కోపంగా సహస్రపై విరుచుకుపడి చేతిలో ఉన్న పాల గ్లాస్ని విసిరి కొడతాడు. ఆ సౌండ్కి అందరూ కూడా సహస్ర రూమ్ దగ్గరకు వచ్చి సహస్ర ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదమ్మా, పాల గ్లాసు కింద పడిపోయిందని చెప్పి సహస్ర చెప్తుంది. ఏ లక్ష్మి మరో పాల గ్లాస్ తీసుకురా అని పద్మాక్షి అంటుంది. సహస్ర డోర్ ఓపెన్ చెయ్యమ్మా, పాల గ్లాస్ ఇస్తాము అని పద్మాక్షి చెప్తూ ఉంటే అవసరం లేదత్తా అని చెప్పి విహారీ కోపంగా అంటాడు. ఏమైంది విహారీ, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని పద్మాక్షి కాదంబరి అడుగుతూ ఉంటారు. సహస్రతో పెళ్ళి ఇష్టం లేదు అన్నాను, కానీ అంత బలవంతంగా సహస్ర మెడలో తాళి కట్టించారు. ఇప్పుడు తొలి రాత్రి ఇష్టం లేదన్నా కూడా వినిపించుకోరేంటి అని విహారీ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.